అభియాన్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి దేశవ్యాప్తంగా మరి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మరి మంత్రి మండలి మన రాజేందర్ గారు, అదేవిధంగా మన మేనేజర్ రామారావు గారు, అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి మన ఆఫీసర్స్, మరి వీరందరూ కూడా ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీనికి మా ఏఐటిసి యూనియన్ నాయకులు రామచంద్ర రెడ్డి గారు, మరి మా పిట్ సెక్రటరీ కేఎన్ చారి గారు, మరి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా అందరికి కూడా మరి మా ముందున్నటువంటి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏదైతే మనం ఈ వృక్ష సంపద కార్యక్రమానికి మరి ఇవాళ శంకుస్థాపన చేసి మీకు అందరికి కూడా మొక్కలు ఇచ్చి ఈ మొక్కలన్నింటినీ కూడా నాటేటువంటి విధంగా ఈ చర్యలు తీసుకుంటాము. మరి ఈ మొక్కలను ఎక్కడైతే మీరు నాటుతున్నారో దయచేసి మీరు ఏంటంటే కరెంటు తీగల కింద నాటద్దు. ఎందుకంటే మనకి ఏమైతుందంటే కరెంట్ తీగల కింద నాటుడు, ఇవి పెరగడం, మళ్ళీ వాటిని కొట్టేయడం. అది కాకుండా ముందు సైడు మనకి ఎక్కడైతే దీన్ని మంచిగా
మన డెంపాల్లో కానీ అట్లానే బయట ప్లేస్ అన్నింటిలో పెంచుతూ ఉంది మనం వృక్షాలు. కానీ ఇది ఫలాల చెట్లు మనకి ఇంట్లోకి ఇస్తారు. ఇంటి ఆవరణలో కోటరు పక్కకు ఎక్కడన్నా లేకపోతే మీ సొంత ఇళ్ళల్లో కానీ పెట్టాలి. దీన్ని కూడా మనం ప్రతి ఒక్కరి బాధ్యతగా చెట్లు పెట్టాలనే ఉద్దేశంతో కంపెనీ మనకు కూడా ఫలాల చెట్లు ఇస్తుంది. బయట అంతా ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాం రాయి దువ్వి ఆ చెట్లను వృక్షాలుగా ఉండే మర్రి ఆ జాతులన్నీ పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఈ చెట్లు కూడా మనం ఆవరణ లేకపోతే సొంత ఇంటి కాడ ఉన్నా కానీ ఇంక ఇదాకా ఇస్తారు మనిషికి అడిగితే అన్నీ తీసుకుపోయి మన ఇళ్ళలో పెట్టుకొని మనం కూడా ఎన్విరాన్మెంట్కు అంటే సహజ సంపదకు భావి తరాలకు ఉపయోగపడంగా చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు వచ్చిటు అధికార బృందాన్ని అందరికీ నమస్కారం.
నమస్కారం. ఇవాళ మీ అందరూ తెలిసిందే, అందరూ వక్తలు చెప్పినట్టు వృక్షారోపణ్ అభియాన్ 2024లో మనం మొక్కలు నాటడం ఒక ధ్యేయంగా తీసుకున్నాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక ఉద్యమంగా సేకరించి మొక్కలు నాటుతున్నాం. మీరందరూ దీనికి జయప్రదం చేయాలా. అలాగే ఈ స్టేజ్ మీద ఉన్న మన గౌరవనీయులు మన ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, అలాగే ఏరియా ఇంజనీర్ గారు, మీరు కొత్తగా పరిచయం చేసిన సార్ మన ఏరియా ఇంజనీర్ గారు, అట్లాగే మన ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, మన గుర్తింపు ప్రాతినిధ్య సంఘం లీడర్లు, మన సెక్రటరీలు, అందరు సూపర్వైజర్లు, అందరు కార్మికులకి నమస్కారం. దీన్ని విజయవంతంగా చేయాలా. ముఖ్యంగా ఒకటే ఒక మాట చెప్తాం భయ్, ఈ విషయంలో మనము ఖచ్చితంగా మొక్కలు నాటాలి. ఎందుకు అంటే మన రెడ్డి గారు చెప్పినట్టు లా, LAW, లా మనం డిస్టర్బ్ చేసినాం. L అంటే ల్యాండ్, విన్నారా? ల్యాండ్ డిస్టర్బ్ చేసినాం మనం మైన్ నడిపి, మన అందరి బాధ్యత పోయి అది మొక్కలు నాటాలా. ఏ ఎయిర్ డిస్టర్బ్ చేసినాం, బ్లాస్టింగ్ చేస్తున్నాం, నడుపుతున్నాం, ఎయిర్ అంతా డిస్టర్బ్ అయింది. డబ్ల్యూ వాటర్, వాటర్ కూడా మన యొక్క మైనింగ్ మన పరిసరాల్ని, మన పక్కన ఉన్న ప్రకృతిని అంతా మనము మైనింగ్ వల్ల డిస్టర్బ్ చేస్తున్నాం. మీ అందరూ దీన్ని ఒక ఉద్యమంగా స్వీకరించి మన గౌరవ సిఎండ్ఎండి గారు ఏం చేశారంటే పుట్టినరోజు నుంచి ఇప్పటికి ఎన్ని రోజులు ఉన్నాయో ప్రతిరోజు ఒక మొక్క నాటుతానని తను ఒక నినాదం ఇచ్చిండ్రు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలా. అదే మీరు దీన్ని సక్సెస్ఫుల్గా ఇదిగో తను చెప్పినట్టు ఎలక్ట్రికల్ కేబుల్స్ అవి ఉండే ఓవర్ హెడ్ లైన్స్ వాటి కింద పెట్టి మళ్ళీ నరకుడు మీరు పెట్టేది మీరు రిటైర్మెంట్ అయ్యి మీ భావితరాలకి అవి మంచిగా కాయలు పళ్ళు ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సందర్భంగా మనందరం మొక్కలు నాటడం, మన మొక్కలు నాటి మన పరిసరాల్ని, మన దేశాన్ని ఒక సస్యశ్యామలంగా చేయటం కోసం ఒక నినాదంగా తీసుకొని ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మనం మన సిఎండి గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం కొన్ని మొక్కలను కూడా అందరికీ పంచడం అనేది జరుగుతుంది. మనం ఆ మొక్కలు తీసుకొని మన ఇళ్లల్లో, మన పరిసర ప్రాంతాల్లో కూడా వాటన్నిటిని నాటి మన వంతు సహాయంగా మన దేశాన్ని కాపాడుకునే దాంట్లో భాగంగా మనం మన వంతు కృషి చేసి ఈ కార్యక్రమాన్ని అంతటినీ విజయవంతంగా చేద్దామని మనం అందరం ఒక ప్రతిజ్ఞ చేసుకుందాము. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని నా తరపున నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
ఇక పేర్లు మనము డిజిగ్నేషన్ మాట్లాడడానికి టైం చాలా పడుతుంది. ఆల్రెడీ టైం చాలా ఎక్కువైంది. కాకపోతే నేను ఒకటే చిన్న కాన్సెప్ట్ తీసుకున్నా ఇప్పుడే, ఏంటంటే ఇక్కడ ఉన్న చెట్ల యొక్క ప్రాముఖ్యత మనం మాట్లాడుకుంటే పెట్టడానికి ఇష్టం అవుతుంది, దాని యొక్క అవసరం ఏంటి అనేది గుర్తించాలనేది నా యొక్క ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది పాల చెట్టు, పాల చెట్టేనా? పాల చెట్టు. ఎవరు సపోటా చెట్టు అన్నారు? రెండు కరెక్టే, రెండు కరెక్టే. పాల చెట్టు లేకుండా సపోటా చెట్టు కాత కాయదు. పాల దీని కొమ్మకు ఆ కొమ్మ అంటు పెడితేనే ఖాతలు వస్తాయి, లేకుంటే మన ఇదేంటి సపోటా చెట్టు చెట్టుగా పెరుగుతుంది కానీ పూత పూయదు, కాత కాయదు. దాని యొక్క ప్రత్యేకత ఇది, దీనికి అవసరం. ఈ ప్రత్యేకతను మనం ఎప్పుడూ హైందవ ధర్మంలో గుర్తించాం. పాల చెట్టు లేకుండా అంటే ఒక పూజలో విఘ్నేశ్వరుని ముందు ఎట్లా గుర్తిస్తామో ఒక చెట్టుగా పాల చెట్టును మనం ఒక కొమ్మను వేసుకుంటే కానీ మన శుభ కార్యక్రమాలు చేయం. సో దాని యొక్క ప్రత్యేకతను మనం ఎప్పుడో గుర్తించడం జరిగింది. ఆ సాంప్రదాయాన్ని మనం గుర్తించాలి. తర్వాత మామిడి చెట్టు, మామిడి చెట్టు ఫలాలలోనే ఒక కింగ్, కింగ్ లాంటిది, దానిలో ఉన్నటువంటి మినరల్స్ కానీ అన్నీ కూడా మీ అందరికీ తెలుసు. తర్వాత నెక్స్ట్ వచ్చేస్తే మన ఉసిరి చెట్టు.
ఉసిరి ఉసిరి.
ఉసిరి చెట్టు యొక్క ప్రాముఖ్యత కూడా మనకు పూజకు పెద్ద చెట్టుగా మనం భావిస్తున్నాము. అందులో ఉన్నటువంటి విటమిన్ సి కానీ మినరల్స్ కానీ చాలా ప్రాముఖ్యమైన, చాలా ముఖ్యము. అంటే మన సాంప్రదాయంలో ఏమున్నదంటే ఒక 3 సార్లు ఆ ఉసిరి కాయ పొట్టు ఏదైతే ఉంటుందో దాన్ని నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే సంవత్సరానికి సరిపడా చర్మ వ్యాధులు రావు అని మనకు చెప్పబడ్డది. ఇక నెక్స్ట్ సీతాఫలం. సీతాఫలం మనం వెరీ సింపుల్గా తీసుకుంటాం, కానీ సీతాఫలంలో ఉన్నన్ని విటమిన్స్, ఏదో ఒక ఫ్రూట్ అన్నప్పుడు ఒక విటమిన్ ఉంటుంది, 2 విటమిన్లు ఉంటాయి. ఇందులో ఒక 5-6 విటమిన్లు ఉంటాయి. అందులో హైయెస్ట్గా సి విటమిన్ ఉంటుంది. అంటే ఒక్క ఫ్రూట్ మనం అంటూ ఉంటారు, ఆ సీజన్లో కనీసం ఒక్కసారన్నా తినండి, 2 సార్లు అన్నా తినండి అనేసి అంటారు. అంటే ఒక్కసారి 2 సార్లు మనం తింటే ఆ సంవత్సరానికి సరిపడా విటమిన్లు మనకు వస్తాయి అనేసి మనకు దీని ప్రకారంగా తెలుస్తున్నది. ఇంకేమున్నది ఇక్కడ? వేరే ఏం లేదు. నేరేడు ఉన్నది. కానీ నేరేడు యొక్క ప్రాముఖ్యత మీకు తెలుసు. దాని చిగురు, దాని కాయ, దాని పండు ఈరోజు అంటే డయాబెటిక్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన అన్ని ఇంపార్టెంటే. దాని చెట్టుకు సంబంధించిన ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి పోతే మనకు డయాబెటిక్ అనుకుంటే కనుక ఆ చెట్ల ఆకులు కూడా ఈవినింగ్ నానబెట్టి మార్నింగ్ ఆ నీళ్లు తాగండి అని చెప్తున్నారు. కాయలను తినమంటున్నారు, గింజలను పొడి చేయమంటున్నారు, నీళ్ళలో నానబెట్టుకోమంటున్నారు. తింటాం అంటే మనకి ఈరోజు వస్తున్నటువంటి రోగాలకి చాలా వాటికి వీటికి సొల్యూషన్ కాబట్టి వీటన్ని గుర్తించి మనం ఈ చెట్లను నాటుకోవడం చేయాలి. దీన్ని అందరూ గుర్తు చేసుకోండి.
ఎవరికి ఏం కావాలో చూసుకోండి.
చారి టు చారి.